ఇది రాగి జావ అండి. మొలకలు తీసిన పిండితోటి చేశానండి. 1 టీ గ్లాస్ వాటర్కి ఒక స్పూన్ పిండి వేసి ఇది చేశాను. 6 నెలల పిల్లల నుంచి ఎంత వాళ్ళకైనా తినిపించవచ్చండి. ఇందులో నేను సాల్ట్ వేయలేదు, చిన్నపిల్లలకు కాబట్టి. ఇది ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. ఇవి రాగులండి. ఒక హాఫ్ కేజీ రాగులు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి గాలించేసి ఓవర్ నైట్ మొత్తం నానబెట్టాను. మళ్ళీ తెల్లవారి మళ్ళీ ఆ నీళ్ళు తీసేసి మంచిగా కడిగేసి ఇలా ఒక క్లాత్లో మూట కట్టి ఒక డే అంతా పెట్టేసుకోవాలి. ఇలా చక్కగా మొలకలు వచ్చేస్తాయండి. ఇవి మనం ఇప్పుడు ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఇవి 6 మంత్స్ పిల్లల నుంచి 1 ఇయర్ తర్వాత 2 ఇయర్స్ పిల్లలకు కూడా చక్కగా రాగి జావా చేసిస్తే ఇందులో ఎన్నో పోషకాలు ఉన్నాయండి. ఐరన్, కాల్షియం, పిల్లలు చాలా బలంగా పెరుగుతారు. వీటిని ఇప్పుడు ఫ్యాన్ గాలికి ఆరబెడతాను. చూడండి, మొలకల రాగులండి ఇవి. చక్కగా ఒక రోజంతా నేను నీడలోనే ఫ్యాన్ గాలికి ఆరబెట్టాను. ఇప్పుడు కాస్త స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని మనము దోరగా వేయించుకొని మెత్తటి ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, రాగులు వేయిస్తున్నాను. ఇంకాస్త వేగాలండి. కాస్త బ్రౌన్ కలర్ వరకు వచ్చాయి. ఇంకాస్త వేగితే బాగుంటుంది. చూడండి, మంచి బ్రౌన్ కలర్ వరకు వచ్చినాయండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. బాగా చల్లారినాక మంచి ఫైన్ పౌడర్ పట్టుకోవాలి. ఎందుకంటే చిన్న పిల్లలకు 6 నెలల పిల్లల నుంచి ఇది మనము ఉగ్గులాగా పెడుతున్నాం కాబట్టి మంచిగా చల్లారనిచ్చి మెత్తటి పౌడర్ చేసుకోవాలి. 6 నెలల పిల్లల నుంచి 1 ఇయర్ పిల్లల కోసము రాగి జావా చేస్తున్నాం కదండి. రాగులు ఇలా మొలక తీసుకున్న తర్వాత వాటిని చక్కగా ఎండలో ఎండపెట్టి మళ్ళీ కాస్త కడాయిలో వేయించిన తర్వాత మిక్సీ పట్టాను. ఇప్పుడు జల్లించాను చక్కగా. చూడండి, మెత్తటి ఫైన్ పౌడరు ఇది ఇలా వచ్చేసింది. దీన్ని మనం తీసేసుకోవాలి పక్కకు. చూడండి, ఇదిగో మరుగుతున్న వాటర్లో మనం ఇప్పుడు ఒక స్పూన్ కలుపుకున్న పిండి పోసాను. ఇది కాసేపు ఉడకనివ్వాలి. బాగా చిక్కగా ఉండద్దండి. చిన్న పిల్లలు 6 నెలలు 7 నెలల పిల్లలు చిన్నగా ఉంటారు కదా, కొంచెం ఇలా లిక్విడ్గా ఉంటేనే వాళ్ళకి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్కి ఒక టీ స్పూన్ పిండి సరిపోతుందండి వాళ్ళకి. చూడండి, మంచిగా ఉడుకుతుంది. ఇది చల్లారిన తర్వాత కూడా ఇంకా గట్టి పడుతుందండి. మనం పలచగా కావాలి అనుకుంటే కాస్త వాటర్ కలుపుకొని పిల్లలకు తినిపించవచ్చు. చూడండి, అయిపోయిందండి. ఇది చల్లార్చుకొని పిల్లలకు చల్లగా అయిన తర్వాత తినిపించాలండి. చాలా హెల్దీ అండి. ఇందులో అన్ని విటమిన్స్ ఉన్నాయి, ఐరన్, కాల్షియం, బలంగా పిల్లలు చక్కగా పెరుగుతారు. తప్పకుండా మీరు ఇది నేను చేసిన ప్రాసెస్లో మీరు చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you.